దేశానికి రక్షణగా ఉన్న సైనికులు, దేశానికి వెలుగుని ఇస్తున్న సింగరేణి ఎన్టీపీసీ కార్మికులు సమానమేనని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. రామగుండం ఓసీపీ త్రీలో సింగరేణి కార్మికుడిగా విధులు నిర్వహించి పదవి విరమణ పొందుతున్న పైడిపల్లి ప్రభాకర్కి రామగుండం ఎమ్మెల్యే పూలమాల శాలువతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉద్యోగులకు పదవి విరమణ తప్పదని, పదవి విరమణ పొందిన కార్మికులందరూ తమ శేష జీవితాన్ని ఆరోగ్యంగా సంతోషంగా గడపాలని కోరుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సింగరేణి కార్మికులకు అన్ని విధాలుగా సౌకర్యాలు కల్పిస్తూ అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తూ వస్తుందని తెలిపారు.
హక్కు మనకు మోడీయో వాడో వీడో ఎవడో ఇయ్యలే. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఆ రోజు మనకు వచ్చిన హక్కు, దాంట్లో టూ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ మాత్రమే కట్టినాం. తతిమ త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ మాకు వద్దు, వేరే రాష్ట్రాలకు తీసుకుపోమని చెప్పి పోయిన ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మనకు అవసరం లేదులే, మనం కట్టుకుందాం అన్నారు. కానీ మీరు నన్ను చట్టసభలో పంపించారు, నాకు అవకాశం కల్పించారు. ప్రశ్నించే గొంతుగా కాదు, ఇవాళ ప్రభుత్వం ఉంది కాబట్టి సాధించడానికి పోరాటం చేసే అవకాశం కల్పించారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, భట్టి విక్రమార్క గారిని, ఎనర్జీ మినిస్టర్గా శ్రీధర్ బాబు గారిని, వీరి సహకారంతో, అందరి శాసనసభ్యుల సహకారంతో ముఖ్యమంత్రిని ఒప్పించి ఇవాళ వద్దనుకున్న three into eight hundred Godavarikhani రామగుండంలో మీరు వెలికి తీస్తున్న బొగ్గు ఇవాళ ఎన్టీపీసీలో ఇచ్చి దేశానికి వెలుగునిచ్చేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము. దాని ద్వారా ఒక లక్ష మంది ఈ ప్రాంతంలో డైరెక్ట్ ఇండైరెక్ట్గా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పూర్వోదయం తీసుకొచ్చే విధంగా చేసే కార్యక్రమానికి ఈరోజు తీసుకురాగలిగినాం. దానికి టెండర్లు పూర్తయినాయి. పబ్లిక్ హియరింగ్ అయిన తర్వాత ఆ పని కూడా ప్రారంభం చేసే ఒక గొప్ప కార్యక్రమం ముప్పై వేల కోట్లతో చేస్తున్నామని చెప్పి మీ ఒకరు పంపించిన మీ బిడ్డగా గర్వంగా మీరు కూడా ఎక్కడ ఉంటే మావాడు గట్టిగా పనిచేసిండని చెప్పి మీరు ఓటేసినందుకు మీరు గర్వంగా చెప్పుకునే విధంగా పనిచేస్తున్నా అనే విషయాన్ని మీకు తెలియజేస్తాం.
ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, సింగరేణి కార్మికులు పాల్గొన్నారు.